మీరు యూరియా గురించి ఎన్ని రోజుల నుండి ఇబ్బంది పడతా ఉన్నారే?
ఫుల్ ఇబ్బంది. పది రోజుల నుంచి గేట్ కాడ బాగా నూకెత్తురు, గేట్ కాడ బాగా నూకెత్తురు. ఈ కొడుకులు ఎందుకు పెత్తనం వేయలేదు?
ఉమ్.
మీ అమ్మల పెడతా దొంగల కొడుకులు ఇల్లు.
ఉమ్.
ఈ ప్రపంచం నాశనం చేసిండు కాంగ్రెస్.
ఆ. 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 మరి ప్రభుత్వం వాళ్ళు ఎలాంటి ఇబ్బంది పడతలేరు యూరియా గురించి అనుకుంటా మాట్లాడుతూ ఉన్నారు కదా.
మాట్లాడితే మొత్తం దొంగలు దేవక దెంగుతుర్రు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎన్నాళ్ళు మాదిగా ఉబ్బిచ్చిండు. ఓ నాలుగు వేలు ఇస్తా, రెండు వేలు ఇస్తా, పదివేలు ఇస్తా, నేను అది చేస్తా ఇది చేస్తాను.
ఉమ్.
ఏం చేసినా లంచ్ కొడుకు పెండ ఉండబోయా.
ఎట్లుంది revanth reddy పాలన?
ఇంకా బాగుంది దానికి ఎట్టుందే ఉంది, నాశనం నాశనం అయిపోయి ఇంకా బాగుందే ఉంది.
ఉమ్.
ఆ అదే kcr అయితే ఎట్లా ఉండు?
ఉమ్.
ఎంతమంది ఈ రోడ్డు మీద ఆపడరా?
ఆ.
ఎప్పుడు ఆపడరా?
ఓకే. ఆ.
ఎప్పుడు ఆపాలి?
ఉమ్. ఎప్పుడు ఇబ్బంది పడలే మీరు?
ఎప్పుడు ఇంతవరకు ఆడవాళ్ళు వచ్చిన ఎప్పుడైనా రోడ్డు మీదకి?
ఉమ్.
ఆ
ఎట్లా గెలుస్తాడా మళ్ళీ ఇంకొకసారి గెలిచేటట్టు?
మళ్ళీ ఒకసారి ఆ చెప్పులు వస్తా అంతకంటే ఏ ఇవ్వవు చెప్పులే.
ఆ. revanth reddyకి.
ఆ.
ఆ.
ఎట్లుంది? ఇట్నే ఉంది.
ఉమ్.
ఒక్క బస్తా దొరకలే.
ఆ. సో ఎన్ని రోజులు అవుతుంది మీరు తిరగబట్టి ఇట్లా?
ఓ వెయ్యి నాలుగు రోజులే,
నాలుగు రోజులు అవుతుంది తిరగబట్టి.
నాలుగు రోజుల నుంచి ఒక్క బస్తా దొరుకుతుంది.
ఆ, ఆ.
ముందుగా రెండు రోజులకు దొరుకుతున్నాయి అంతే.
ఆ.
అది మండలం పేరు మీద మూడు వందలు రెండు వందలు వస్తుంది. వెయ్యి మందికి మూడు వందల బస్తాలు వస్తాయి.
ఆ, ఆ. ఆ. అంటే ఇప్పుడు నాటేసినప్పటి నుండి ఒక్కసారి కూడా వేయలేదు మీరు యూరియా.
అసలే లే, అసలే లేదు, ఒక బస్తా గిట్ట వేయలే.
ఆ. ఉమ్. ఎ- ఎ- ఎన్ని రోజులు అవుతుంది తిరగబట్టి?
పది రోజులు
పది రోజులు అవుతుంది. ఆ, దొరకట్లే.
ఒక్క బస్సు దొరుకుతుందండి.
ఆ.
రైతు చాలా ఇబ్బందులు ఉండరు.
ఆ.
పొలాలు నాటు పెట్టుకొని ఆ పీకి రావట్లే, పారు రావట్లే, రోడ్డు చచ్చిపోతుర్రు.
ఉమ్, ఉమ్.
పిల్లలు మగవాళ్ళు వచ్చి ఇక్కడ తిరుగుతుర్రు.
ఉమ్.
వాళ్ళ ఆరోగ్యం పడితే గవర్నమెంట్ పట్టించుకుంటలేదు, చైర్మన్లు పట్టించుకుంటలేరు, పోలీసులు పట్టించుకుంటలేరు, ముఖ్యమంత్రి పట్టి ఎమ్మెల్యే కూడా పట్టించుకుంటలేరండి.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్.
దీనికి కారణం ఏంటి?
ఉమ్. ఇప్పుడు ఇరవై నెలల పాలన ఏ విధంగా ఉంది? ఎట్లా ఉంది మీ రైతుల పరిస్థితి?
ఇదే పాలన అంటే సరే, ఇవాళ చెప్తుండు kcr ప్రభుత్వంలో ఒక్కసారి ఊర రాలేదు.
ఉమ్.
సూర్యాపేట తెలంగాణ వచ్చాక ఒకసారి రాలే ఈ kcr ప్రభుత్వంలో.
ఉమ్.
ఇలా వచ్చాక ఊరియా లేదు.
ఉమ్. ఉమ్, ఉమ్.
అది అసలు కాంగ్రెస్ గవర్నమెంట్ అలాంటి విషయాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అది
ఉమ్. మరి గెలుస్తా అంటుండు కదా ఇంకొకసారి.
ఇక గెలిచినంటే ఇప్పుడు రైతు అని పెట్టిండోడి అది లేదు.
ఆ. ఉమ్. ఉమ్.
ఆడలక్క మాత్రం అక్కలారా నల్లారా అన్నాడు, వేపించుకోండు.
ఉమ్. ఉమ్.
ఆడలు కూడా తిరుగుతారు. ఎందుకు తిరుగుతారు వాళ్ళు?
పరిస్థితి చాలా దారుణంగా ఉందన్న. మొన్న మొన్న ఒక టోకెన్ ఇచ్చిర్రు, మొన్న ఉదయం టోకెన్ ఇచ్చిర్రు.
ఉమ్. ఉమ్.
టోకెన్ ఇస్తే మొన్న పని చేయ అన్నారు.
ఉమ్.
నిన్న టోకెన్ ఇచ్చిర్రు సిఐ గారు, నిన్న టోకెన్ పని చేయన్నారు.
ఉమ్. ఉమ్.
kcr గారు అసెంబ్లీలో ఏమన్నాడు, ఏడు లక్షల మెట్రిక్ టన్నులు తెలంగాణ రాకముందుకు మనకు యూరియా వస్తుందని అన్నాడు.
ఉమ్. ఉమ్.
తర్వాత తెలంగాణ వచ్చినాక డెబ్బై వేల మెట్రిక్ టన్నులు మనకు పడతాయని చెప్పిండు ముందుగా అంచనా వేసి.
అవును.
అంచనా వేసినాక కూడా మీరు యూరియా ఎందుకు చెప్పలేదు అంటే ప్రజలను మోసం చేస్తానికే కదా.
ఉమ్. ఉమ్.
ఒడ్లు ఇంతవరకు ఒడ్లు ఎక్కువ పంతే కొనాలని ఆలోచనతోనే యూరియా బస్తాలు తక్కువ చేశారు.
ఉమ్.
నరేంద్ర మోడీ గారు ఎంత యూరియా తక్కువ చేసుకుంటే అంత అన్ని ఎనిమిది వందల రూపాయలు అకౌంట్లు వేస్తాయని రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందువల్ల వీళ్ళు యూరియా తగ్గేయటం వల్ల వాళ్ళకు ఆ అమౌంట్ ఎనిమిది వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి పోతాయి.
అందువల్ల ఇరవై రెండు వందలు పెట్టి బస్సా సబ్సిడీ ఇవ్వాలగా, ఇరవై రెండు వందలు సబ్సిడీ ఇచ్చే బదులు ఎనిమిది వందలు రాష్ట్ర ప్రభుత్వానికి వేస్తే మాకు మిగులుతాయి. అందువల్ల యూరియా తక్కువ చేసుకుంటే ఒడ్లు ఒడ్లు కొనడం తగ్గుతుంది, రైతుల భారం కూడా మా మీద పడదు. అట్లా ఇప్పుడు ఇప్పుడు వర్షాన్ని పెట్టి రెండు నెలలన్నా రెండు నెలలు అవుతుంది వరి పెట్టి, రెండు నెలల నుంచి ఒక్కసారి కూడా యూరియా వేయలే. రెండు నెలల నుంచి రెండు నెలల నుంచి ఇంతవరకు యూరియా వేయలే. యూరియా వేయలేదు. అప్పుడే కర్ర పొట్టకొచ్చింది పొలం. పొట్టకొచ్చిన పొలానికి మనం ఇప్పుడు యూరియా వేస్తే సగం పంట వస్తుందిగా. ఆ సగం పంట వస్తానికి కూడా యూరియా లేదు. ఆ సగం పంట కూడా ఎప్పుడు వస్తుంది? ఇప్పుడు సగం పంట కూడా వచ్చే పరిస్థితి లేదు. నువ్వు ఇన్ని రోజులు ఏమో నీళ్ళు లేక తిప్పలు పడ్డావు. మేము వర్ష వర్షాల మీద ఆధారపడి బోర్ల కింద ఆధారపడి నాట్లు పెట్టినావు. నాట్లు పెట్టినాక కూడా యూరియా లేదు. అంచనా వేసి డెబ్బై వేల మెట్రిక్ టన్నులు యూరియా పడుతుందని తెలుసు మీకు. ఇప్పుడు వ్యవసాయ శాఖ అధికారులు అన్ని రిపోర్ట్ అంచనాలు వేసి రిపోర్ట్లు ఇస్తురుగా మీకు.
ఇప్పుడు ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి డిఫరెన్స్ ఏం కనిపిస్తుంది? ఓకే.
అన్ని రిపోర్ట్లు ఇచ్చినాక కూడా మీరు యూరియా ఎందుకు తెప్పియలే? ఇప్పుడు మన హైదరాబాద్ రామగుండంలో కూడా యూరియా యూరియా కంపెనీ ఉందిగా. యూరియా కంపెనీ ఉన్నాక కూడా మనం ఎందుకు వెనకబడుతున్నాం? మన రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే మనకు యూరియా దొరకట్లేదు. అట్లా మన దగ్గర కంపెనీ లేనప్పుడు యూరియా మనకు మంచిగా నడిచింది.